కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి, ఓ మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఎందుకో శ్రమలు వస్తున్నాయి, కొంతమందికి పనులు రావట్లేదు, వ్యాపారం కావట్లేదు, అనారోగ్యాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్నెన్నో ఉన్నాయి. అందరికీ ఉండి ఉండొచ్చు. ఒక మాట చెప్తున్నాను, వచ్చిన బంధకాలు, వస్తున్న శోధనలు మనకి ఏదైతే వచ్చాయో కీడు చేస్తే వచ్చాయా, మేలు చేస్తే వచ్చాయా? ఒక్కసారి మిమ్మల్ని మీ హృదయాన్ని ప్రశ్నించుకోండి, మీ ఆత్మను అడగండి. కీడు చేసి వచ్చాయా, మేలు చేసి వచ్చాయా? మేలు చేసి వచ్చాయా? మీతో ప్రభు మాట్లాడుతున్న మాట, భయపడవద్దు. అంటే కీడు చేయటం అంటే ఏంటి పాస్టర్ గారు అని అంటే ఏంటో అంటే, తోడుకోడలు, అత్తగోడలు, కుటుంబీకులు, బంధుమిత్రులు, సంఘం, వీళ్ళకి మేలు చేసామా, కీడు చేసామా చెప్పండి? నష్టపోయామా, నష్టం చేసామా చెప్పండి? ఎలా వచ్చాయి శ్రమ? ఈరోజు చాలామంది మనల్ని ప్రశ్నించుకోము, దేవుని ప్రశ్నిస్తాం. ఇప్పుడు ప్రశ్నించుకోండి ఒకసారి. అక్కడ ఏమంటున్నాడు? కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమ పడుట మేలు అంటున్నాడు. మనకొచ్చే శ్రమ ఏది? మేలు చేస్తే వచ్చిందా, కీడు చేస్తే వచ్చిందా? కీడు చేసింది వస్తే దయచేసి ఇక్కడే సరి చేసుకోండి. మళ్ళీ చెప్తున్నా, కీడు చేస్తే వచ్చిందా? కొంతమందికి నోటి ఏమంటారు, కొంతమంది నోట నోరు ఆగదు, మా మాట ఆగదు, మాట అనేది ఆగదు. ఏదేదో మాట్లాడతారు, ఏదేదో చెప్పేస్తారు, ఏదేదో ఒకరిని అన్యాయంగా మాట్లాడతారు, అన్యాయంగా దూషిస్తారు. తర్వాత మనకి శోధన వస్తుంది. ఎందుకు వస్తుందో ఆలోచన చేయరు. అక్కడ తిట్టామేమో వారిని అన్యాయంగా, అన్యాయంగా వారిని మాట్లాడితే వచ్చిందేమో ఒకసారి పరీక్షించుకుంటే బాగుంటుంది. అన్యాయంగా ఒకరి ఎడల జరిగించి మీరు చేసే పనివారు కావచ్చు, మీరు చేసే ఆ యజమానులు కావచ్చు, ఆ ఓనర్లు కావచ్చు, ఆ బిల్డర్లు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, మీ పైన అధికారులు కావచ్చు, మీ కింద ఉన్నవారు కావచ్చు, మీ పనివారు కావచ్చు, అన్యాయమా మేలా? అన్యాయముతో చేస్తే దానికి దేవుడు ఎలా బాధ్యుడవుతాడు? దేవుడు ఎలా బాధ్యుడవుతాడు దానికి? మేలు చేసి శ్రమ పడితే ఉత్తమం అంటున్నాడు దేవుడు. మేలు చేశారేమో, శ్రమ అనుభవిస్తున్నారేమో. ప్రభు మీతో మాట్లాడుతున్న మాటల స్ముర్న సంఘానికి ఏ ధైర్యం అయితే ఇస్తున్నాడో ఆ ధైర్యం ఈ మధ్యాహ్న కాల సమయంలో మీకు మీ కుటుంబానికి ఇస్తున్నాడండి. ఇది భయపడాల్సిన సమయము కాదు. ధైర్యముతో ధైర్యముతో ఉండి ప్రార్థనలతో నిలకడగా నిరీక్షణతో ఉండి ఎదురు చూసే సమయం. అప్పులున్నాయా? ఏసు నామములో దేవుడు తీర్చునుగాక. ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయా? ఏసు నామములో దేవుడు తీర్చునుగాక. అనారోగ్యాలు ఉన్నాయా? ఏసు నామములో దేవుడు తీర్చునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, స్ముర్న సంఘముతో ప్రభు అంటున్న మాట ఏంటంటే, తర్వాత ఏమంటున్నాడు? కంటిన్యూ చేయండి ఆ ప్రకటన గ్రంథం
ఇదిగో
చదువు.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపగోరుచున్నాడు.
ఉమ్, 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 ఉమ్.
పది దినములు శ్రమ కలుగును. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
చాలు. ఇదిగో పది దినములు నీకు శ్రమ కలుగును. ఎన్ని ఎన్ని రోజులంట? చూసారా, సంఘంతో ప్రభు ఏమన్నాడు? శ్రమ తీసేస్తాను అంట్లా, శ్రమ తీసేస్తాను అంట్లా. ఏమంటున్నాడు? ఇదిగో ఇంకా శ్రమ.